హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా పెరట్లో గోరింటాకు చెట్టు ఉందండి. గోరింటాకు అయితే కోసుకున్నాను నేను. దానిలో ఉన్న పుల్లలు అన్నీ ఏరి నీట్గా పెట్టుకున్నాను. ఒక చిన్న యాపిల్ సైజ్ అంత చింతపండుని తీసుకున్నానండి. కొంచెం వాటర్ పోసుకుని నానబెట్టుకున్నాను, పక్క పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి గోరింటాకు అయితే వేసుకున్నాను. ఆ నానబెట్టుకున్న చింతపండుని కూడా నేను మిక్సీ జార్లో వేసుకుని చిన్న గరిటెతో 2 గరిటెలు పెరుగు వేసుకున్నానండి. ఈ గోరింటాకులో చాలామంది గుమ్మానికి కట్టే పటిక వేస్తారు. ఇప్పుడు ఇంకా మిక్సీ జార్ మిక్సీకి పెట్టేసి ఫైన్గా పేస్ట్ చేసుకుంటున్నాను నేను. ఫైన్గా పేస్ట్ అయితే అయిపోయిందండి, మెత్తగా అయిపోయిందండి. నీళ్ళు అయితే కొంచెం చూసుకుంటూ కొంచెం కొంచెం పోసుకోవాలి. ఓ జోరైపోయినా మనం పెట్టుకోవడానికి కుదరదు, నీళ్ళు నీళ్ళుగా కారిపోతుంది చేతులమ్మట. ఇలా ఉంటే సరిపోద్దండి గోరింటాకు. మా అమ్మకి పెట్టేశానండి ముందు నేను చక్కగా. చూసారా, చక్కగా ఎర్రగా ముగ్గిపోయింది.
తిప్పు.
ఇంకెనక సైడ్ కూడా పెట్టమంటుంది మా అమ్మ. చెయ్యి పైన పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి మా అమ్మకి అసలు. ఇంకా చెయ్యి పైన కూడా డిజైన్ ఏదైనా చుక్కలు పెట్టమంటుంది, పెడుతున్నాను మా అమ్మకి నేను. ఆవిడ పెట్టుకుంటుందండి, చాలా మందంగా పెట్టేసుకుంటుంది, అసలు దారదు.
ఒకసారి అటు తిప్పు.
ఆవిడకి కుదరదు కొంచెం పెట్టుకోవడం, అందుకే నేనే పెడుతున్నాను మా అమ్మగారికి గోరింటాకు.
బాగుంది కదా?
కాళ్ళకి చేతులకి చక్కగా పెట్టేశాను, 2 చేతులకి. ఇక్కడ వచ్చి కాళ్ళకి కూడా పెడుతున్నాను మా అమ్మకి.
ఎవరో కొట్టింది.
గోరింటాకులో నిమ్మకాయ కూడా వేస్తారండి చాలామంది. నేను కూడా వేస్తాను నిమ్మకాయ చింతపండు. ఇంట్లో అయితే నిమ్మకాయ లేదు, అందుకే కొంచెం చింతపండు ఎక్కువ తీసుకున్నాను నేను. నిమ్మకాయ ఇంట్లో లేని పక్షాన కొంచెం చింతపండు ఎగస్ట్రా వేసుకుంటే సరిపోద్ది. దీనిలో పటిక, తమలపాకులు అవి చాలామంది రకరకాలుగా వేస్తూ ఉంటారు. నేనేం వేయనండి, ఓన్లీ చింతపండు ఆ పెరుగు వేస్తానండి, కొంచెం నిమ్మకాయ, అంతకుమించి ఏమేయను. అవి వేస్తే చాలు, చక్కగా ఎర్రగా ముగ్గిపోతుంది అనమాట గోరింటాకు అసలు. నేనైతే ఇదే ఫాలో అవుతాను గోరింటాకు ఉన్నప్పుడల్లా. ఎక్కువగా గోరింటాకు మేము తక్కువ పెట్టుకుంటాను. ఎక్కువ పెట్టుకునే సందర్భాలు ఏంటంటే అట్ల తద్దికి, ఇట్లా ఆషాఢ మాసానికి పెట్టుకుంటామండి గోరింటాకు. చాలామంది పెట్టుకుంటారు, వాళ్ళకి ఇష్టమై బాగా ఇష్టంగా పెట్టుకుంటారు. ఒక నెల నెల పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. పెరట్లో చెట్టు ఉండి అందుబాటులో ఉంటే నెల నెల పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు గోరింటాకు. మేమైతే ఆషాఢ మాసం అట్ల తద్దికి మాత్రమే ఇట్లా పెట్టుకుంటామండి. మా అమ్మకి పెట్టడం అయిపోయింది గోరింటాకు. ఇంకా నేను పెట్టుకుంటున్నాను చక్కగా కాళ్ళకి. గోరింటాకు మాత్రం చక్కగా ఎర్రగా ముగ్గిందండి.
చూసారా చక్కగా వచ్చింది. నాకు లైట్ ఆరెంజ్ కలర్ అంటే చాలా ఇష్టం అసలు గోరింటాకు. మరి మీలో ఎంతమందికి ఇష్టం లైట్ ఆరెంజ్ కలర్లో ముగ్గితే గోరింటాకు? రెడ్ కలర్లో అయినా సరే ఈ రెండు కలర్స్లో నాకు ముగ్గితే చాలా ఇష్టం. ఇక్కడ నేను ఆ పక్కన ఉన్న కాళ్ళు, నా కాళ్ళు, మా అమ్మ కాళ్ళు అనమాట. ఇలా పెట్టేసుకున్నాం కాళ్ళకి చేతులకి చక్కగా. ఇదండి.
చెప్పు.
ఆషాఢ మాసం వెళ్ళిపోతుంది, శ్రావణం వస్తుందనంగా మేము పెట్టుకున్నాం అనమాట. శ్రావణ మాసంలో కూడా స్పెషల్ డేసే కదా. ఇక చేతికి చూసారా ఈ డిజైన్ పెట్టుకున్నాను, పెన్తో గీసి అలా పెట్టుకున్నాను అనమాట. పైన చేతికి కూడా ఇలా పెట్టుకున్నాను గోరింటాకు. మీకు నచ్చిందా మేము పెట్టుకున్న డిజైన్స్? నాకు నచ్చిందండి. ఇక ముగ్గిపోయింది, ఎండిపోయింది కూడా. మా అమ్మ తీసేస్తుంది గోరింటాకు. నాది కూడా ఇగో ఈ కలర్లో అంటే నాకు చాలా ఇష్టం అండి, లైట్ ఆరెంజ్ కలర్ అంటే. ఆ నైట్ తీసేసి కొబ్బరి నూనె రాసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్కి అయితే కొంచెం డార్క్ రెడ్ కలర్ వచ్చింది. ఇదిగోండి బాగా ముగ్గిందండి. ఆ పెరుగును చింతపండు వేస్తే చాలు.
ఇట్లా పెట్టినానమ్మా, సరిగ్గా పెట్టు.
ఈ నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ వేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి కలర్ వచ్చింది, రెడ్ కలర్లో వచ్చింది, చాలా బాగుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.